అందరూ నమస్కారం. గ్యాస్ట్రిక్, ఎసిడిటీ ఇప్పుడు పెద్ద సమస్య అందరికీ. ఈ అందరూ వీళ్ళు బిళ్ళలు మింగుతూనే ఉంటాం, సిరపులు జెలుసిల్ సిరపులు తాగుతూనే ఉంటాం. ఇన్ని తాగినా ఏం పని అవ్వదు. రావడానికి కారణం ఏంటంటే మన ఆహారం టైం సరిగ్గా లేకపోవడం వల్ల మనకి జీర్ణ వ్యవస్థ దెబ్బతిని గ్యాస్ట్రిక్ అల్సర్లు వస్తున్నాయి. ఇది వేరే విషయం. టెన్షన్, స్ట్రెస్, డిప్రెషన్ వల్ల కూడా అలా మనకి గ్యాస్ట్రిక్ వస్తుంది, అల్సర్లు కూడా ఏర్పడతాయి టెన్షన్ వల్ల కూడా. సరే, ఏ కారణానికి మన అందరికీ 100కి 90 మందికి పిల్లలకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. అందుకని ఏంటంటే గ్యాస్ట్రిక్, ఎసిడిటీ అవన్నీ తగ్గడానికి చక్కగా ఓ మంచి కూర అన్నమాట, ఎలకచేవి కూర. మనం తోటకూరలా వండుకొని అందులో కొంచెం పాలు వేయాలన్నమాట. పాలు ఎప్పుడు కూడా మంచి ఆవు పాలు మనకి ఎసిడిటీని తగ్గిస్తాయి, లోపల పేగు పూతను కూడా మానుతాయి అన్నమాట. ఉట్టి పాలు, చల్లటి పాలు ఫ్రిడ్జ్లో పెట్టి చల్లటి పాలు, ఆవు పాలు, చల్లటి పాలు రోజు ఒక 30 ml తాగారనుకోండి, అల్సర్ తగ్గిపోద్ది. ఏముంది ఇక్కడ ఉట్టి పాలు, ప్యూర్ ఆవు పాలు 30 ml ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా అయ్యాక లేదా కుండలో పోస్తే, కాసి కుండలో పోస్తే చల్లగా ఉంటాయి. ఆ చల్లగా ఉన్న పాలు పొద్దున్నే మొహం కడుక్కుని వెంటనే తాగాలి. తాగేసి ఒక గంట దాకా ఏం తినకూడదు. ఆ పాల వల్ల కూడా పేగుపోత మానిపోద్ది అనమాట, అల్సర్ పోద్ది. అందుకని ఈ కూర పాలేసి వండుకుని తింటే ఎసిడిటీలు, గ్యాస్ట్రిక్లు అన్నీ పోతాయి. రెండు, ఇలా తినడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇది రోజు తినక్కల వారం ఒకసారి తింటే పోతుంది. ఇలా తినడం వల్ల ఏమవుతుందంటే, ఈ కూర తినడం వల్ల మన శరీరంలో అవయవాలన్నీ సక్రమంగా పనిచేసేలా చేస్తూ ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ చేసే వ్యవస్థని సెట్ చేస్తాయన్నమాట. అందుకని అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి, ఇంకే జబ్బులు రావు. నమస్కారం.